హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది మరుగుమందు అండి. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు. ఇక్కడ కనిపించేది లిక్విడ్. ఈ లిక్విడ్ని వచ్చేసి మనం ఎవరినైతే మన మాట వినాలి, లేకపోతే ఎవరినైతే మనం వశపరుచుకోవాలి అని వాళ్ళకి మాత్రమే పెట్టాలండి. ఈ మరుగుమందు అనేది స్వయంగా మా తండ ప్రాంతంలోనే పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలన్నీ సేకరించి పవర్ఫుల్గా తయారు చేస్తాము. ఇక్కడ కనిపించేది మునగాకండి. ఈ మరుగుమందులో ఈ మునగాకు అనేది ఒక ప్రధాన పాత్రగా పోషిస్తుంది. వీటితో పాటు 14 రకాల వనమూలికలన్నీ సేకరించి తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది మంచి కోసం మాత్రమే దయచేసి వాడగలరు. అంటే భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, సరిగ్గా చూసుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అదేవిధంగా భార్య వచ్చేసి భర్తను దగ్గర రానియకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటి పని చేస్తుంటే ఈ మందు పెట్టొచ్చు. అదేవిధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా, తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకుండా కొడుకులు వాళ్ళు కూడా ఈ మందు పెట్టొచ్చండి. ఇది ఎంతసేపటికి మంచి కోసం మాత్రమే. అదేవిధంగా రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే దాంట్లో పెట్టాలి. ఈ లిక్విడ్ వచ్చేసి ఎవరినైతే మనం వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయాలండి. ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీకు వశం కావాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని